హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు వీడియోలో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఒక మంచి వెయిట్ లాస్ డ్రింక్తో పాటు ఇలా ఒక పౌడర్ని ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలామంది వెయిట్ లాస్ అవ్వడానికి రైస్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదండి. మనం రైస్ తింటూ కూడా హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వడానికి ఈ పౌడర్ మనకి చాలా బాగా యూస్ అవుతుంది. ఈ పౌడర్ చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ కరెక్ట్ వేలో ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి లేట్ చేయకుండా ఈ పౌడర్ని ఎలా యూస్ చేసుకోవాలి, ఎలా చేయాలి అనేది చూసేద్దామా? ముందుగా పౌడర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఫోర్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. జీలకర్ర, వాము, సోంపు, ఇంకా నల్ల జీలకర్ర. మీకు క్లియర్గా చూపించడానికి ఇలా ఒక బౌల్లోకి వేసి చూపిస్తున్నాను. మనం రెగ్యులర్గా యూస్ చేసే జీలకర్రని హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత వామును కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. సోంపుని కూడా హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ మూడింటిని సమపాలంలో తీసుకోవాలి. వీటితో పాటు నల్ల జీలకర్రని నేను ఇక్కడ ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాను. అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. ఈ నల్ల జీలకర్ర చాలా చేదుగా ఉంటుంది కాబట్టి నేను ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అంతేకాదండి, ఈ నల్ల జీలకర్ర మనకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ టూ ఇంగ్రీడియంట్స్ మెంతులు ఇంకా ధనియాలు. ఈ మెంతులు ఇంకా ధనియాలు మన వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. కానీ వీటిని పౌడర్ లాగా కాకుండా వెయిట్ లాస్ డ్రింక్కి ఎలా యూస్ చేయాలని చూద్దాము. దానికంటే ముందు ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ని అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్యాన్లోకి ముందుగా జీలకర్రని వేసి మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉంటే మనకి కాస్త ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ధనియాలు కాస్త పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సోంపుని కూడా ఇదే ప్యాన్లోకి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఈ సోంపు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా జీలకర్ర వేసుకున్న ప్లేట్లోకి ఈ సోంపును కూడా వేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి మళ్ళీ వామును కూడా సేమ్ అలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వాము కూడా కాస్త పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా కలర్ మారాక మనం సోంపు ఇంకా జీలకర్ర వేసుకున్న ప్లేట్లోకి వేసుకోవాలి. చివరిగా మన నల్ల జీలకర్ర ఉంది కదా, ఇది కూడా ఇలా ప్యాన్లోకి వేసుకొని కాస్త ఫ్రై చేసుకొని మన వాము, సోంపు, జీలకర్ర వేసిన ప్లేట్లోకి ఈ నల్ల జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇలా వీటిని ఇలా కలుపుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన వీటిని ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకున్న ఈ పౌడర్ని కాస్త చల్లారిన తర్వాత ఇలా ఒక బాక్స్లోకి వేసుకొని మనం ఈ పౌడర్ని ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ అయితే నాకు ఒక వన్ మంత్ వరకు అయితే వస్తుంది. ఇలా పౌడర్ ఎలా చేయాలో చూసాం కదా, ఇప్పుడు వెయిట్ లాస్ డ్రింక్ ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడ నేను ధనియాలు ఇంకా మెంతులు తీసుకున్నాను కదా, వీటితోని ఎలా చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక స్టీల్ బౌల్లోకి రెండు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇందులోకి మనం తీసుకున్న ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూను మెంతుల్ని వేసుకొని ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. ఎలా అంటే ఈ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ మనకి ఒక గ్లాస్ వచ్చేంత వరకు మరిగించుకొని ఇప్పుడు ఒక గ్లాస్లోకి స్ట్రెయినర్ని పెట్టుకొని మనం మరిగించుకున్న ధనియాలు ఇంకా మెంతుల వాటర్ని ఇలా గ్లాస్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక సగం చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తేనెని కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటే మన వెయిట్ లాస్ డ్రింక్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు మనం చేసుకున్న పౌడర్ అలాగే డ్రింక్ అయితే రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఎలా తీసుకోవాలి అనేది చూద్దాం. మనం ఈ పౌడర్ ఇంకా ఈ డ్రింక్ని ఉదయమే పరగడుపున తీసుకోవాలి. ఎలా అంటే ఈ పౌడర్ని డైరెక్ట్గా ఈ డ్రింక్లోకి వేయకుండా, ఎందుకంటే మనం ఆల్రెడీ మెంతులు వాడాము, అలాగే దీంట్లోకి నల్ల జీలకర్రని యూస్ చేసాం కాబట్టి రెండు చాలా చేదుగా ఉంటాయి కాబట్టి రెండు కలిపి తాగలేము అనుకునే వాళ్ళు ఈ పౌడర్ని డైరెక్ట్గా నోట్లోకి వేసేసుకొని మనం చేసుకున్న ఈ వెయిట్ లాస్ డ్రింక్ని సిప్ చేస్తూ ఉదయం పరిగడుపునే తీసుకోవాలి. ఇలా ఒక త్రీ మంత్స్ పాటు మనం తీసుకుంటే మనకి రిజల్ట్ అనేవి తెలుస్తుంది. ఇలా ఉదయం పూట మనం వాటర్ తీసుకున్న తర్వాత మళ్ళీ రాత్రి పడుకునే ముందు అంటే మన డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇలా ఒక గ్లాస్లోకి హాట్ వాటర్ని వేసుకొని మనం చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, ఈ పౌడర్ని ఒక వన్ టేబుల్ స్పూన్ మళ్ళీ నోట్లోకి డైరెక్ట్గా వేసేసుకొని ఈ హాట్ వాటర్ని సిప్ చేస్తూ తీసుకోవాలి. మనం ఇలా three four months morning and evening ఈ పౌడర్ని తీసుకోవడం వల్ల మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, కాన్స్టిపేషన్కి కానివ్వండి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. మరి చూసారు కదా, నేను చూపించిన ఈ వెయిట్ లాస్ డ్రింక్ ఇంకా ఈ పౌడర్ మీకు కూడా యూస్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈరోజు నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.